హాయ్, నమస్తే. నా పేరు బంకి విక్రమ్. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మన మిత్రులందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి రిజల్ట్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి ప్రోడక్ట్స్ గురించి మీకు టెస్ట్ మోనీస్తో పాటు చూపించాలనే ఈ వీడియోనైతే చేస్తున్నాము. కోర్ ఒరాక్వి అండ్ రీజన్ స్టెమ్వి, ఈ రెండు ప్రోడక్ట్స్ ఎంత బాగా రిజల్ట్ ఓరియంటెడ్గా పనిచేస్తున్నాయి అనేది మీరు ఈ వీడియోలో తెలుసుకుంటారు. గడప గడపకి విక్టోస్, కడుపు కడుపుకి కోర్వరాక్వి, రీజన్ స్టెమ్వి ఈరోజు చాలా అవసరం ఉంది. మీరు ఈ వీడియోలో ప్రతి ఒక్క టెస్ట్ మోనీని అర్థం చేసుకున్నట్లయితే ఎవరికి అవసరమో మనందరికీ అర్థమవుతుంది. ఈ టెస్ట్ మోనీని ఒకసారి గమనించినట్లయితే మనకి వరంగల్లో ఉన్నటువంటి మేడం గారికి నరాల బలహీనతతో మెడ అనేది ఊగిపోతూ ఉండేది. సో వాళ్ళైతే మొత్తం మైగ్రైన్ హెడేక్, బాడీ పెయిన్స్తో చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు మనం ఈ ప్రోడక్ట్ని సజెస్ట్ చేసాం. రీజన్ స్టెమ్వి, కోర్వరాక్వి యూజ్ చేయండి, మీకు మంచి రిజల్ట్ వస్తుందని. ఇప్పుడు వారి మాటల్లోనే మీరు అయితే వినండి.
ఉండేదండి. అంటే ఇలా ఇలా ఊగుతూ ఉండేది నా తల, నాన్ స్టాప్గా ఆగకుండా ఊగుతూ ఉండేది. అలా బాధపడుతున్నప్పుడు చాలా రోజులు బాధపడ్డాను. చాలా హాస్పిటల్స్ కూడా తిరిగాను. అయినా కూడా తగ్గినట్టు ఏమనిపించలేదు. మెడిసిన్ వాడినా, స్కాన్ చేసినా కూడా ప్రాబ్లం ఏం లేదు అని చెప్తున్నారు. కానీ నేను మాత్రం అలాగే బాధపడుతూనే ఉన్నాను. అలాంటి టైంలో విక్రమ్ సార్ గారు ఇది మాకు పరిచయం చేశారు. ఇది ఇప్పుడు నేను వాడబట్టి 2 months, 2.5 months అవుతుంది. 2.5 మంత్స్ నుంచి నాకు అయితే రిజల్ట్ అయితే కనిపించింది. ఇప్పుడు నేను నన్ను చూస్తున్నారు కదా, నా తల అనేది ఊగడం కానీ, కాళ్ళ నొప్పులు కానీ, మైగ్రేన్ హెడేక్ కూడా నాకు చాలా వరకు తగ్గింది. నాకు మొత్తం తలంతా వచ్చేది మైగ్రేన్ హెడేక్, అది కూడా చాలా వరకు తగ్గిపోయింది. సార్ గారు చెప్పారు మాకు ప్రోడక్ట్ గురించి. అంటే నా ప్రాబ్లం ఇదని సార్తో అన్నాను నేను. సార్ నాకు ఇలా ఇలా అవుతుంది, ఇది ప్రాబ్లం సార్ అంటే ఇది వాడుకోండి అనేసి సార్ చెప్పారు. సార్ చెప్పిన దగ్గర నుంచి నవంబర్ 15న సార్ చెప్పారు, 16న ఆర్డర్ పెట్టాము, మాకు వచ్చింది. అప్పటి నుంచి నేను వాడుతూనే ఉన్నాను. ఇప్పుడు కూడా ఒక ఫస్ట్ బాక్స్ అయిపోయింది, సెకండ్ బాక్స్ కంటిన్యూ చేస్తున్నాను. అంటే ఫోర్త్ బాటిల్ వాడుతున్నాను ఇప్పుడు నేను. త్రీ రీజన్ స్టెమీలు వాడుతున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితే అది వాడుతున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం మీరు?
వరంగల్ నుండి వచ్చామండి. వరంగల్ హనంకొండ నుంచి వచ్చాము మేము. సార్ నిన్న మీటింగ్ ఖచ్చితంగా మీరు హాజరవ్వాలి తప్పకుండా సార్ ఆర్డర్ మేము అంత దూరం నుండి రావడం.
Thank you.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నాకు మైగ్రేన్ తలనొప్పి, నరాల బలహీనత, కాళ్ళ నొప్పులు, తల తిరగడము ఉండేది. Victus life sciences private limited వారి కోర్వరాక్వి అండ్ రీజన్ స్టెమీని విక్రమ్ సార్ గారు పరిచయం చేశారు. ఇది ఇప్పుడు వాడుతున్న క్రమంలో నాకు ఆరోగ్యం చాలా మెరుగుపడింది. Victus life sciences private limited వారికి మరియు విక్రమ్ సార్ గారికి నా ధన్యవాదాలు.
Friends, good evening. నా పేరు మమత. నేను హైదరాబాద్ హబ్సిగూడలో ఉంటాను. ఈ ప్రోడక్ట్ కోర్వరాకి మా హస్బెండ్ వాడేవాడు. అయితే తనకి బీపీ ఉందని తెలిసింది. అప్పటి నుంచి వాడాలని విక్రమ్ సార్కి అడిగాము. తను వాడుకోమని చెప్పారు. తర్వాత నాకు హెడేక్ 3 ఇయర్స్ నుంచి ఉంది, మైగ్రేన్ హెడేక్. అయితే ఇది వాడమని చెప్పి మా హస్బెండ్ చెప్తే నేను వాడాను. ఒక 10-15 డేస్ వాడాను. నాకు మెడిసిన్ వాడాను 3 ఇయర్స్ నుంచి, ఏమాత్రం తగ్గలేదు. తర్వాత ఇది వాడిన తర్వాత 15 డేస్లో నాకు రిజల్ట్ తెలిసింది. కానీ నా ఫ్రెండ్కి చెప్పాను, తనకి ప్రాబ్లం ఉంటే. తను ఏం చెప్పిందంటే, ఇది వాడి కొద్ది రోజులు గ్యాప్ ఇవ్వు, నీకు మళ్ళీ వస్తుందా తగ్గుతుందా లేదా అనేది తెలుస్తుంది అని చెప్పి అంటే, నేను ఒక 1 మంత్ వాడడం ఆపేసాను. కానీ నాకు మళ్ళీ ప్రాబ్లం అయితే ఏం రాలేదు. దానివల్ల నేను 100% దీన్ని ప్రిపేర్ చేస్తున్నాను అందరి కోసం. Thank you కోర్వరాకి.
నాకు పరిచయం అది. ఇది ప్రోడక్ట్. నాకు షుగర్ ఉండి దాదాపు 6 సంవత్సరాలు అవుతుంది. ముఖ్యంగా సమస్య ఏంటంటే యూరిన్ సమస్య. ఒంటికి అంటే పోయాల్సినదిగా చాలా ప్రాబ్లం అది. బయట 100 మంది ఉన్నారా, ఎంతమంది ఉన్నారా, సమస్య లేదు. అది ఈ ప్రోడక్ట్ వాడినప్పటి నుంచి అసలు ఆ సమస్య లేదు. ఎక్కడికైనా ఇంకా పోతున్నాను. ఈరోజు నాది డ్రైవింగ్ ఫీల్డ్. కాళ్ళు చేతులు నైట్ ఏదైనా మీకు లాగడం చాలా ఇబ్బంది అనిపించేది. ఆ సమస్య అస్సలు లేదు. ఇది వాడినప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉంది. నేను చాలామంది చెప్తున్నాను, ఇదైతే అందరూ వాడాల్సింది, అంటే ప్రతి ఒక్కరూ వాడచ్చు దీన్ని గురించి.
Hi, very good morning. మీకు ఈరోజు అమ్మ మా ఇంటికి వచ్చారు. నేను అమ్మ అనే పిలుస్తాను. ఒక అద్భుతమైన టెస్ట్ మోనీలు అయితే మీకు ఈరోజు ఇవ్వబోతున్నాం. లివర్కి సంబంధించి ఒక కంప్లైంట్ ఉన్నప్పుడు భయపడిపోయారు చాలా. ఏమ్మా అప్పుడు భయపడ్డారు?
చాలా భయపడ్డాను.
అమ్మ మీరు నేను చెప్పినట్టు ఒక 3 మంత్స్ వాడండి, మెల్లగా మీకు తగ్గుతుంది, మీరు భయపడొద్దు అని చెప్పి కొన్ని గైడ్లైన్స్ అయితే ఇచ్చి గైడెన్స్ చెప్పి మన స్టెమ్వి రీజన్ స్టెమ్వి కోర్వరాకు ఇచ్చి పంపించాం. వాడిన తర్వాత మిరాకిల్స్ ఏం జరిగాయి అనేది అమ్మ మాటల్లోనే వినండి. ఈ టెస్ట్ మోనీస్ ఎంతోమందికి ఊతం ఇవ్వడం, ఊపిరిపోయడానికి కోసమే మేము రికార్డ్ చేస్తున్నాం. అమ్మ చెప్పండి.
నమస్తే అండి అందరికీ. నాకు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళామండి. నాకు కుడి పక్క నొప్పి వస్తుంది. ఏంటి నొప్పి వస్తుందని వెళ్ళాను. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు కిడ్నీలో రాళ్ళు ఉన్నాయన్నారు. మెడిసిన్ వాడాను. అయినా రాళ్ళు పడ్డాయి అన్నారు, కానీ పడ్డాయి లేదో నాకు తెలియదు. అయినా నొప్పి వస్తానే ఉంది. 1 మంత్ తర్వాత మళ్ళీ వెళ్ళాను నేను స్కానింగ్ చేయించుకుంటాకి. లివర్లో బుడగలు 2 బుడగలు ఉన్నాయమ్మా, అవి దానిమ్మ గింజలు లాంటి బుడగలు అన్నారు. నేను భయపడ్డాను. మా బాబు సెల్లో చూసి విక్రమ్ సార్ గారి దగ్గరికి వచ్చాము మేము. సార్ నా పరిస్థితి ఇది, నాకు లివర్ కంప్లైంట్ ఉంది అంటే, అమ్మ మీరు భయపడద్దు, ఇది వాడండి అన్నారు. వాడిన తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ వెళ్ళాను నేను. వెళితే ఒకటికి పూర్తిగా కరిగింది, పైన పొక్కులు కూడా పూర్తిగా కరిగిపోయినాయి. ఇంకొకటే ఉంది దానిమ్మ గింజ లాంటిది, అది కూడా కరుగుద్ది. ఇదేంటి మిరాకిల్ జరిగింది అన్నారు డాక్టర్ గారు.
అంటే నేను వాడటం వల్ల మొత్తం క్యూర్ అయ్యాను నేను. నాకు నీరసం కూడా తగ్గింది. నాకు గ్యాస్ ప్రాబ్లం ఉంది, అది కూడా క్యూర్ అయ్యాను నేను. అసలు గ్యాస్ అనేదే లేదు నాకు ఇప్పుడు ప్రస్తుతానికి. ఉన్నదల్లా లివర్ ఒక్క బుడగే ఉంది, ఒక్క బుడగ పూర్తిగా కరిగింది నాకు. దాని గురించి ప్రతి ఒక్కళ్ళు వాడండి, వాడి చూడండి. మేము చెప్తున్నాం కదా, మీరు నమ్మకంతో వాడండి. వాడిన తర్వాత మీకు ఆ రిజల్ట్ తెలుస్తుంది. నాకైతే పూర్తి రిజల్ట్తో నేను పూర్తి నమ్మకంతో వచ్చాను, నేను పూర్తి రికవర్ అయ్యాను.
Thank you, thank you, thank you very much అమ్మా. డియర్ ఫ్యామిలీ మెంబర్స్, లివర్లో ఉన్నటువంటి సెల్కి రీజనరేషన్ చేసుకునే ఒక గుణం ఉంటుంది. మన కోర్వరాక్విలో ఏముందంటే మిల్క్ తిస్టల్ అనే ఒక ప్రోడక్ట్ ఇంగ్రీడియంట్ ఉంది. ఈ మిల్క్ తిస్టల్ గొప్పతనం ఏంటంటే లివర్లో ఉన్నటువంటి ఏవైతే టాక్సిన్స్ని డిటాక్సిఫికేషన్ చేయడంతో పాటు లివర్ సపోర్టర్గా పనిచేస్తుంది. లివర్లో ఉన్నటువంటి సెల్స్ని మళ్ళీ రీజనరేట్ చేయడానికి పనికొస్తుంది. కాబట్టి కోర్వరాక్వి గడప గడపకి, కడుపు కడుపుకి అవసరమైనటువంటి ఒక ప్రోడక్ట్. మేమైతే చాలా మనస్ఫూర్తిగా ఇలాంటి టెస్ట్ మోనీస్ చెప్పడానికి ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలి. ఇది ఎంతోమందికి ఊపిరి పోస్తుంది. ఈరోజు చాలామంది వాళ్ళకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల వల్ల మానసికంగా, శారీరకంగా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమస్యలన్నిటికీ చక్కని చెక్ రీజన్ స్టెమ్వి అండ్ కోర్వరాక్వి. Thank you very much Victos Life Science. Together we rise. Thank you. ఇలాంటివి ఒకటి కావు, రెండు కావు, కొన్ని వందల్లో ప్రస్తుతం టెస్ట్ మోనీస్ ఉన్నాయి. భవిష్యత్తులో వేళల్లో ఇలాంటి టెస్ట్ మోనీస్ మన తెలుగు రాష్ట్రాలు వాళ్ళు చూడబోతున్నారు. ప్రతి ఒక్కరు ప్రోడక్ట్ని అయితే ప్రివెన్షన్ కేటగిరీ ప్రోడక్ట్ కాబట్టి వాడుకోండి. మన ఇంట్లో ఎలాంటి సమస్య రాకూడదు, ఏ ఇంటికి ఎమర్జెన్సీ రాకూడదనే మేము ఈ సందేశాన్ని మీకు షేర్ చేస్తున్నాం. Thank you very much each and every one. And ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను Victos Life Science Private Limited మేనేజ్మెంట్కి, అలాగే బ్యాక్ ఎండ్ టీమ్కి, ఈ యొక్క ప్రోడక్ట్ని డిజైన్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరుగా కృతజ్ఞతలను తెలియజేస్తూ మన గ్రేట్ చైర్మన్ రఘుపతి నాగేశ్వరరావు గారు, ఇమాదుల్లా షరీఫ్ గారు అండ్ లెజెండరీ పర్సన్ నందు ఉపేంద్ర గారు అందరికీ కూడా మేము చాలా గ్రాటిట్యూడ్ని అయితే తెలియజేసుకున్నాం. ఇలాంటి మరిన్ని అమృతం లాంటి ప్రోడక్ట్స్ అన్నీ తెలుగు రాష్ట్రాలకి భవిష్యత్తులో మీరు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలుగు రాష్ట్రాల ప్రజల తరపు నుంచి మీ అందరికీ thank you very much sir.